నమస్కారం. మీ జాతకంలో లేదా రాశిపరంగా శనిగ్రహం దోషయుక్తమై ఉందని కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఆ సంకేతాలు మీ ఇంట్లో కానీ మీ సభ్యులకు కానీ కనిపించినట్లయితే మీ ఇంటికి ఇంట్లో సభ్యులకి శని బలం తక్కువగా ఉందని గుర్తించాలి. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే, పెంపుడు జంతువులకు కానీ పశువులకు కానీ తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో వాళ్ళకి శని యోగించట్లేదని అర్థం చేసుకోవాలి. అలాగే కొంతమందికి తరచుగా కనుబొమ్మలు కనురెప్పలు రాలిపోతూ ఉంటాయి, జుట్టు ఎక్కువగా రాలిపోతూ ఉంటుంది. ఇది కూడా శని దోషానికి సంకేతం. ఈ సంకేతాలు కనిపిస్తే జాతకపరంగా కానీ రాశిపరంగా కానీ శని బలం తక్కువగా ఉందని గుర్తించాలి. శని బలం తక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో కానీ వ్యాపార సంస్థలో కానీ పనివాళ్ల వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. పనివాళ్ళు, సేవకులు ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఎక్కువ రోజులు ఉండకుండా ఉన్నా, పని చేసేటప్పుడు ఇబ్బందులు పెడుతున్నా ఇంటి సభ్యులకి శని బలం తక్కువగా ఉందని గుర్తించాలి. అలాగే శని బలం తక్కువగా ఉన్నప్పుడు జీర్ణాశయ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. జీర్ణశక్తి తగ్గిపోయిందంటే అది శని దోషానికి సంకేతంగా గుర్తించాలి. కాబట్టి ఈ సంకేతాలలో ఏ సంకేతాలు మీకు కనిపించినా మీ ఇంట్లో సభ్యులకి శని ప్రతికూల ఫలితాలు ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు శని బలాన్ని పెంపొందింపజేసుకోవటానికి కొన్ని విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది శనివారం నాడు చేసే శని ప్రీతికరమైన స్నానం. శని ప్రీతికరమైన స్నానం శనివారం ఎలా చేయాలంటే, నల్ల నువ్వులు, నల్ల మినుములు, జమ్మి ఆకులు, దర్భలు, వీటిలో ఏవైనా కానీ లేదా ఇవన్నీ కానీ మీరు స్నానం చేసే నీళ్ళలో వేసుకుని ఆ నీళ్లతో శనివారం స్నానం చేస్తే శని దోషాలు తొలగిపోతాయి, శని బలం పెరుగుతుంది, శని మీ జాతకానికి యోగిస్తాడు. అలాగే శని భగవానుడు మీ జాతకానికి మీ కుటుంబంలో సభ్యులకి పూర్తిగా యోగించాలంటే మీ ఇంటి ఆవరణలో నైరుతిలో కలబంద మొక్కను పెంచుకోండి. ఏ ఇంటి ఆవరణలో అయితే నైరుతిలో కలబంద మొక్క పెంచుతూ ఉంటారో ఆ ఇంట్లో సభ్యులందరికీ శని బలం సంపూర్ణంగా ఉంటుంది, శని శక్తి పెరుగుతుంది, మీకు అనుకూల ఫలితాలు ఇస్తాడు. శనివారం మధ్యాహ్నం పూట బెల్లం కలిపిన నల్ల నువ్వులు కాకులకు ఆహారంగా వేస్తే కూడా శని బలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే నువ్వులు బెల్లం కలిపి చిన్న చిన్న ఉండలు తయారు చేసి శనివారం రోజు ఎవరికైనా పంచిపెట్టినా కూడా శని బలం పెరుగుతుంది. శని బలాన్ని అద్భుతంగా పొందాలంటే కపిల గోవును పూజించాలి. శనివారం రోజు ఎవరైతే కపిల గోవుకు ప్రదక్షిణలు చేస్తారో, కపిల గోవుకు ఆహారం తినిపిస్తారో వాళ్ళు అద్భుతంగా శని బలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే శని గాయత్రి మంత్రాన్ని శనివారం దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన శని గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నీలాంబరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో సౌరిహి ప్రచోదయాత్. ఇది శని గాయత్రి మంత్రం. శనివారం సందర్భంగా ఇంట్లో దీపం పెట్టాక ఈ శని గాయత్రి మంత్రం చదువుకోవటం, శనికి సంబంధించిన పరిహారాలు చేసుకోవటం ద్వారా పూర్తిగా శని బలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. కాబట్టి శని సంపూర్ణంగా యోగించాలంటే శనివారం సందర్భంగా దీపం పెట్టి ఏ శని గాయత్రి మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నీలాంబరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో సౌరిహి ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. శని భగవానుడి అనుకూలతను పెంపొందింపజేసుకోండి. స్వస్తి.